Hi everyone, welcome to DVR Academy. మరి ఈరోజు ఈ వీడియోలో మనం TGPSC Group 2 3కి సంబంధించి మెంటర్షిప్ బ్యాచ్ స్టార్ట్ చేసుకున్నాం. అది రేపనగా 17th నుంచి, మండే నుంచి ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పిన. అయితే దానికి సంబంధించి మొదటి టాపిక్ ఈరోజు 17 తారీఖు నుంచి 26 తారీఖు మధ్య మొదటి టాపిక్ యొక్క ప్రిపరేషన్ అనేది మీకు ఉంటుంది. ఆ ప్రిపరేషన్లో భాగంగా మొదటి టాపిక్ ఏంటిది? భారతదేశ జనాభా. భారత జనాభా శాస్త్రం ఏదైతే ఉంటుందో భారతదేశ జనాభా శాస్త్రానికి సంబంధించిన షెడ్యూల్ గురించి ఈ వీడియోలో మీకు పేర్కొనడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఇంకా ఎవరైనా మరి మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ కావాలనుకుంటే ఇప్పుడే జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు జాయిన్ అయితే మీరు షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. సిలబస్ మారుద్దా ఇవన్నీ అవసరం లేదు. ఏదైతే మార్పుకు లోను కాకుండా ఉండే సిలబస్ ఉంటుందో అదే నేను ఫస్ట్ మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ మెంటర్షిప్లో భాగంగా మీకు తెలుసు ఆల్రెడీ క్లాసెస్ ఉంటాయి. మీకు అన్నట్టే 200 అవర్స్ ప్లస్ క్లాసెస్ ఉంటాయి. 2 years validity ఉంటుంది. మెయిన్గా లాంగ్ టర్మ్ కోచింగ్ అండి. ఇది మిషన్ 120 ప్లస్ అంటే 120 అంటే ఎకానమీ పేపర్లో 120 మార్కులకు పైగా సాధించి పెట్టాలనే సంకల్పంతో లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం అనేది జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా క్లియర్ చేస్తూ, అదేవిధంగా PDF notes, printable notes ఇస్తూ, టెస్టులు పెడుతూ, టెస్టులకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తూ, మీతో పాటు నాతో పాటు మీరు 2 years journey చేసే విధంగా ఈ కోర్సును నేను రూపొందించడం అనేది జరిగింది. కాబట్టి మరి సీరియస్గా నేను 120 ప్లస్ మార్కులతో పాటు ఈసారి 50 మందికి పైగా గ్రూప్ 2 ఉద్యోగులను మరి తయారు చేయాలి, గ్రూప్ 2 ఆఫీసర్లను తయారు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అందుకే చాలా తక్కువ ప్రైస్ అండి, 999 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది అంటారు 999 రూపీస్ అనేది చాలా ఎక్కువ సార్ అట్లా ఇట్లా అనొచ్చు, కానీ మీరు ఆలోచించండి. ఇక్కడ క్లాసెస్ ఇస్తున్నాం, అప్డేటెడ్ క్లాసెస్ ఇస్తున్నాం, పూర్తిగా అప్డేటెడ్ క్లాసెస్. అదేవిధంగా PDF notes print చేసుకునే విధంగా ఇస్తున్నాం. మీరు అంటే నేను డైరెక్ట్గా మీకు వాట్సాప్ గ్రూప్లో ఇస్తా, ఏదైతే మీకు మెంటర్షిప్ బ్యాచ్ ఉంటుందో ఆ గ్రూప్లో ఇస్తా. అదేవిధంగా చాప్టర్ వైజ్గా క్వాలిటీ ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం క్వాలిటీ బిట్స్ ఇస్తున్నాం. అదేవిధంగా నేను ఇచ్చిన మాట కాకుండా ఇంకా చాలా చాలా మీకు 120 పైగా మార్కులు సాధించడానికి ఎలాంటి కృషి చేయాలో ప్రతి దాన్ని కూడా నా మ్యాక్సిమం 100% ఎఫర్ట్ అనేది నేను పెట్టడం అనేది జరుగుతుంది.
కాబట్టి దానికోసం 2 years ఉండాలి. కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే నేను అందించడం అనేది జరుగుతుంది, 999 రూపీస్. ఇక్కడ 999 2000 ఇది ఆలోచించకండి. 100 మీరు 100 రూపాయలు పెట్టినా ఒక కోర్సులో మీకు అంటే ఒకవేళ క్లాసెస్ కరెక్ట్గా లేకుండా మీ టైం వేస్ట్ అయినట్టయితే అనవసరంగా మీ సమయాన్ని చూసుకొని, ఇక్కడ ప్రైజ్గా చూడాల్సింది మీ సమయం. మీ సమయాన్ని నాకు ఎంత ఇస్తున్నారు, ఆ సమయాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోగలుగుతారు అనేది మీరు ఫస్ట్ ఆలోచించి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ అంటే కోర్స్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ సెక్షన్లో ఉంటుంది, తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, యాప్లో జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు 7:30కి, ఈ 7:30కి మనకు ఎవరైతే మెంటర్షిప్ బ్యాచ్లో జాయిన్ అవుతారో వాళ్ళకు ఈ షెడ్యూల్ పైన లైవ్ చాట్ అనేది ఉంటుంది టెలిగ్రామ్లో. అంటే స్పెషల్గా టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది వీళ్ళ కోసం. ఎప్పుడై ఎవరైతే కోర్సు కొనుగోలు చేస్తారో, కొనుగోలు చేసిన తర్వాత ఆ కోర్స్ పైన క్లిక్ చేస్తే దాంట్లో నోటీస్ బోర్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాంట్లో లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. టెలిగ్రామ్లో జాయిన్ అయితే వాట్సాప్ గ్రూప్లో ఆటోమేటిక్గా జాయిన్ అవుతారు. టెలిగ్రామ్లో జాయిన్ అయితే మీకు ఈరోజు సాయంత్రం 7:30కే నేను చాట్ అనేది అంటే లైవ్ చాట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. 7:30 లేదా 8 వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంకెవరన్నా జాయిన్ కావాలనుకుంటే ఇమీడియట్గా జాయిన్ అయ్యి మీ ప్రిపరేషన్ మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పటి వరకు DVR Academy YouTube channel ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకు లైక్ చేయండి దయచేసి. అదేవిధంగా వీడియోకు హైప్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ హైప్ ఇవ్వడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. మీకు మంచి కంటెంట్ నేను ఇంకా అందించడానికి అవకాశం ఉంటుంది. మనం షెడ్యూల్లోకి వెళ్ళినట్లయితే మనకు 15 చాప్టర్లలో లాంగ్ టర్మ్ అని చెప్పిన కదా, దీనికి మనకు 10 డేస్కు సంబంధించిన షెడ్యూల్ను నేను రెడీ చేయడం అనేది జరిగింది. చూడండి, మనకు 17, 18, 19, 10, 20, 21, 22, 23, 24, 24 వరకు మీ ప్రిపరేషన్ అయిపోద్ది. 25 రోజు రివిజన్, అదేవిధంగా 26th రోజు టెస్ట్ అనేది ఉంటుంది. టెస్ట్ తర్వాత మీకు పూర్తిగా టెస్ట్కి సంబంధించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మెంటర్షిప్ ఏ విధంగా ఉంటుందని గతంలో ఆల్రెడీ మొన్న అంటే రీసెంట్గా నిన్ననే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని మీరు చూడొచ్చు. రైట్, ఇక్కడ మనకు షెడ్యూల్లోకి వెళ్ళినట్లయితే డే వన్ ఏ రోజు అండి? మనకు రేపు అంటే 17వ తేదీ రోజు మనకు జనాభా పరిచయం, అదేవిధంగా జనాభా సిద్ధాంతాలు, జనాభా పరిణామ సిద్ధాంతం కావచ్చు, అభిలషణీయ జనాభా సిద్ధాంతం కావచ్చు, రాబర్ట్ మాల్థస్ ఏం చెప్పిండు, ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా వీటితో పాటు ప్రపంచ జనాభా అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, మెయిన్గా లేటెస్ట్గా అంటే ఇప్పటి వరకు 8 బిలియన్ దాటింది జనాభా. మరి 8 బిలియన్ వరకు ప్రపంచ జనాభా ఎట్లుంటుంది, అదేవిధంగా ప్రపంచ జనాభా ఇప్పుడు ఎంత ఉంది, అదేవిధంగా అత్యధిక జనాభా కలిగిన దేశాలు, అత్యల్ప జనాభా కలిగిన దేశాలు, ఇది మొత్తం కూడా సమాచారం ఉంటుంది. ఇక్కడ క్లాసెస్ చూసినట్లయితే first class, second class almost గంట పావు మాత్రమే ఉంటుంది.
ఒక గంట 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు మాత్రమే రేపటి మీకు ప్రిపరేషన్ అనేది ఉంటుంది. అంతే చెప్పినా కదా, గంట నుంచి గంటన్నర లోపే ఉంటుంది, గంటన్నరకు మించి ఉండదు. ఏదైనా ఒక సందర్భంలో ఒక 10 నిమిషాలు అటు ఇటు ఒక క్లాస్ ఎక్కువ ఉంటే ఉండొచ్చు, అంతే. చాలా ఈజీగా నేర్చుకునే విధంగా షెడ్యూల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఎంప్లాయీస్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా, అంటే అన్ని సబ్జెక్టులు కవర్ చేసే విధంగా, అంటే ఒకటే సబ్జెక్టు మీద ఉండకుండా ఇప్పుడు 1.5 అవర్స్ చదువుతారు, అదేవిధంగా 1.5 అవర్ క్లాస్ వింటారు, అదేవిధంగా ఇంకొక 1 అవర్ 1.5 అవర్ మీరు దాన్ని రివిజన్ చేయడానికి యూజ్ చేస్తారు. ఈజీగా, అంటే ఇదే ఈ విధంగా చదివితేనే మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లాంగ్ టర్మ్ బ్యాచ్ కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా డే 2లో 18th రోజు భారతదేశంలోనే జనాభా వృద్ధి దశలు. భారతదేశంలో జనాభా వృద్ధి దశలు 4 ఉంటాయి కదా మనకు. 1891 నుంచి 1921 వరకు ఫస్ట్ దశ, 1921 నుంచి 1951 వరకు రెండో దశ, 1951 నుంచి 1981 వరకు మూడో దశ, 1981 నుంచి 2011 వరకు నాలుగవ దశ. ఈ 4 దశల గురించి మన అక్కడ పూర్తిగా భారతదేశంలో జనాభా ఏ దశలో పెరిగింది, జనాభా విస్ఫోటనం ఏ దశలో జరిగింది, మరి ఇది మొత్తం కూడా ఈ డిస్కషన్ మొత్తం కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జనాభా లెక్కలు, భారతదేశంలో జనాభా లెక్కల చరిత్ర ఎట్లా స్టార్ట్ అయింది, 2011 వరకు ఏ విధంగా ఎన్నిసార్లు జనాభా లెక్కలు సేకరించడం ఏంటిదనే అంశాలు మొత్తం కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. క్లాస్ 3 మరియు 4 అనేది 4లో ఇవి ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా ఇక్కడ నేను చెప్పేటప్పుడే మీ క్లాస్లోనే చెప్తున్నా, మొన్న Group 2 మరియు Group 3లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, అవి ఏ విధంగా చెయ్యాలనేది కూడా ప్రతిదీ చెప్తున్నా. అది జతపరచమన్నాడా, స్టేట్మెంట్ అడిగిండా, అదేవిధంగా మరి క్రోనాలజీ అడిగిండా, ఏం అడిగింది అనేది తీసుకొని ప్రతి దానిపైన మీకు పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కోణంలో చదివితే మీరు 100% సక్సెస్ అవుతారు. అదేవిధంగా డే 3లో 19th రోజు 2011 జనాభా వివరాలు, 2011 జనాభా ఎట్లా ఉంది, 2011 జనాభా లెక్కలు ఎట్లా సేకరించిండు, ఎక్కడ ఉంది, ఆ వివరాలు ఏంటి అనేది మొత్తం ఇచ్చి, అదేవిధంగా గ్రామీణ పట్టణ జనాభా కూడా ఉంటుంది. అంటే 2011 ప్రకారం గ్రామీణ జనాభా ఎంత, పట్టణ జనాభా ఎంత, గ్రామీణ జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు, పట్టణ జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు, అదేవిధంగా అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు, అదేవిధంగా జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు, అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు మొత్తం కూడా ఈ సమాచారం డిస్కస్ చేస్తాం. అదేవిధంగా జనాభా వృద్ధి రేటు కూడా ఇక్కడ డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. పాపులేషన్ గ్రోత్ రేట్ ఏ విధంగా ఉంది అంటే జనాభా వృద్ధి రేటు 2011 ప్రకారం జనాభా వృద్ధి రేటు ఎట్లుంది, గత డెకేట్స్తో పోలిస్తే ఏ విధంగా ఉంది, ఏ విధంగా క్వశ్చన్లు అడగచ్చు, ఏ విధంగా అడుగుతారు అనే అంశాలు కూడా ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. అదేవిధంగా జనసాంద్రత గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతిదీ కూడా మనం పూర్తిగా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. 5 6 5 6 అనేది 5 అంటే 5వ క్లాసు 6వ క్లాస్లో ఈ టాపిక్స్ ఉంటాయి. అదేవిధంగా డే 4 రోజు 20వ తేదీన మనకు అక్షరాస్యత గురించి, లిటరసీ రేట్ గురించి, లింగ నిష్పత్తి సెక్స్ రేషియో గురించి, ఎస్సీ ఎస్టీ జనాభా గురించి, అదేవిధంగా మతాల వారి జనాభా గురించి డిస్కస్ చేస్తాం. అక్షరాస్యత, లింగ నిష్పత్తి, ఎస్సీ ఎస్టీ జనాభా, మతాల వారి జనాభా డిస్కస్ చేస్తాం. ఇది 7, 8, 9, 10 అంటే ఇది ఆల్మోస్ట్ 1 పాయింట్ అంటే 1 గంట 40 నిమిషాలకు పైగా ఉంటుంది. ఈరోజు ఒక్కరోజు మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఇది కూడా గమనించండి. అదేవిధంగా డే 5 రోజు 21వ తేదీన ఎస్ఆర్ఎస్ బులెటిన్ లేటెస్ట్గా రావడం జరిగింది. ఆ లేటెస్ట్ ఎస్ఆర్ఎస్ బులెటిన్ ఇక్కడ డిస్కస్ చేస్తాం. మనకు ఏంటిది ఆరోగ్య సూచీలు అంటే క్రూడ్ డెత్ రేట్ అంటే జననాల రేటు, మరణాల రేటు, అదేవిధంగా సహజ జనాభా రేటు, ఐఎంఆర్ కావచ్చు, ఎంఎంఆర్ కావచ్చు, టిఎఫ్ఆర్ కావచ్చు, ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆయు ప్రమాణం కూడా డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డే 6 22వ తేదీన నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే. ఈ SRS bulletin national family health survey చాలా చాలా కీ రోల్ ప్లే చేయడం జరిగింది. మరి national family health survey group 2కు ముందు ఎవరు చెప్పలే, నేను మొత్తం నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ఎట్లా బిట్లు వచ్చినాయి, ఎట్లా వస్తాయి, ఏంటిది అనేది మొత్తం కూడా మీకు వివరించి చెప్పడం జరిగింది. చాలా మంది దీని ద్వారా చాలా బెనిఫిట్ కావడం అనేది జరిగింది. కాబట్టి NFHS 5 కూడా మీకు ఇక్కడ పూర్తిగా డీటెయిల్డ్గా అందించడం అనేది జరిగింది. 2 క్లాసులు ఉంటాయండి, 2 క్లాసులు ఉంటాయి. 22వ తేదీన almost 1.5 hour class national family health survey పైన ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏడవ రోజు 23వ తేదీ రోజు డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటే ఇక్కడ వయసుల వారి జనాభా ఉంటుంది. వయసుల వారి జనాభా ఇది వల్లే వయసుల వారి జనాభా మరియు డెమోగ్రాఫిక్ డివిడెండ్ అనేది ఈ రోజు ప్రిపేర్ కావాలి. క్లాస్ 15 మరియు 16లలో ఇది ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా 24వ తేదీ రోజు మనం ఏం డిస్కస్ చేస్తామంటే భారతదేశంలో జనాభా పెరుగుదలకు గల కారణాలు, అదేవిధంగా నివారణ చర్యలు, జనాభా విధానాలు అంటే కారణాలు ఏంటి, నివారణ చర్యలు ఏం చేయాలి, అదేవిధంగా భారతదేశంలో ఇప్పటి వరకు ఎలాంటి జనాభా విధానాలను అనుసరించడం అనే అంశాలు మొత్తం కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. అప్డేట్ చేసి క్లాసెస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. తర్వాత డే 9 రోజు పూర్తిగా ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours మీరు పూర్తిగా ఇది మొత్తం రివిజన్ చేయాల్సి ఉంటుంది. అయితే వీటిపైన నేను చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఒక ఆల్మోస్ట్ 300 నుంచి 500 MCQs ఇస్తాం. MCQs ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. MCQs అంటే ప్రతి పాయింట్ కూడా బిట్ రూపంలో ఒకటి క్వశ్చన్ 4 ఆప్షన్లు ఇట్లా ఇచ్చి ఈరోజు మీకు ఈజీగా అంటే అది తీయడం ద్వారా మీకు ఈజీగా రివిజన్ కావడం అనేది జరుగుతుంది. మీరు మళ్ళీ నోట్స్ చూసడం ఇదంతా అవసరం లేకుండా చూసుకుంటూ వెళ్తే ఈజీగా రివిజన్ అవుతుంది. అయిన తర్వాత మీకు టెస్ట్ ఉంటుంది. టెస్ట్ అనేది అట్లా ఒక క్వశ్చన్ 4 ఆప్షన్లు ఉంటుంది. మొత్తం స్టేట్మెంట్స్, జతపరచుట, ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం, ఇట్లాంటి క్వశ్చన్లతోటే మ్యాక్సిమం టెస్ట్ అనేది ఉంటుంది. మీరు మిమ్మల్ని పరీక్షించే విధంగా టెస్ట్ ఉంటుంది. టెస్ట్ క్వాలిటీ అనేది చాలా క్వాలిటీతో టెస్ట్ ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైనా మెంటర్షిప్లో జాయిన్ కాననుకుంటే నెక్స్ట్ టెస్ట్ సిరీస్ కూడా ప్రారంభించబోతున్నాం. టెస్ట్ సిరీస్ కూడా ప్రారంభించడానికి మేము ప్రయత్నం చేస్తాం. అది నేను ఇప్పుడు చెప్పడం లేదు 100% అని, కాకపోతే ఇంత టైం ఉంటుంది కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది నేను ఆలోచిస్తున్నా. ఆలోచించి వీలైతే నేను టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ విధంగా మీకు నేను ఫస్ట్ చాప్టర్కి సంబంధించిన షెడ్యూల్ ఇవ్వడం అనేది జరిగింది. దీని ప్రకారం మీరు 100% ప్రిపేర్ అయ్యి ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను అడుగుతూ క్లియర్గా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి. మరి సంకల్పం నాది, శ్రమ మీది. ఈసారి 50 మందికి పైగా ఎంప్లాయీస్ను రెడీ చేయడమే లక్ష్యంగా ఎకానమీలో 120కి పైగా మార్కులు సాధించాలనే లక్ష్యంతో మిషన్ 120 ప్లస్ను ప్రారంభించడం అనేది జరిగింది. మీరు మరి మీ శ్రమ ఇప్పటి నుంచి మీ యొక్క డెడికేషన్ అనేది ఇక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 ఆఫీసర్ కావాలంటే అంత ఆషామాషి విషయం కాదు, ఖచ్చితంగా కన్సిస్టెన్సీ అనేది అవసరం. ఆ కన్సిస్టెన్సీని మరి ఇప్పటి నుంచే పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి పూర్తిగా నేను ఆఫీసర్ని అయితా అనే నమ్మకంతో సన్నద్ధం కావడానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యాప్లో కూడా డౌట్ అడగచ్చు, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, అక్కడ వెళ్ళి కూడా అడగడానికి ప్రయత్నం చేయండి. ఓకే, చివరి అవకాశం అండి, ప్రయత్నం చేయండి, మీ ఇష్టం. ఓకే, thank you అండి.